పౌడర్ అండి. అలాగే ఇది CO2.
Dry chemical powder, అది కార్బన్ డైఆక్సైడ్. ఇది డ్రై కెమికల్ పౌడర్. ఇది డ్రై కెమికల్ పౌడర్ని ఈ డీసీపీ ఈ ఎక్స్టింగ్విషర్ని ఎక్కువగా వేటి మీద ఉపయోగం, ఇవి కొంచెం కాస్ట్గా ఉంటాయి కాబట్టి కాగితాలు చిన్న వాటి మీద ఏమో ఉపయోగం, కాగితాల మీద నీళ్ళు కొట్టినా వేసినా పోతుంది. వీటి మీద ఎక్కువగా దేన్ని యూజ్ చేస్తా అంటే ఎలక్ట్రికల్ ఫైర్స్ మీద, అలాగే మనకు సిస్టమ్స్ ఉంటాయి కదా, ఎలక్ట్రానిక్ ఐటమ్స్, టీవీలు కానీ వాటి మీద కూడా అట్లాంటి ఫైర్ అయినప్పుడు వాడతాం. ఎందుకంటే అందులో డేటా ఏదైనా ఉంటుంది మనకు కావాల్సిన డేటా కాబట్టి వాటి మీద వాటర్, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ మీద వాటర్ కొట్టినా పాడైపోతాయి కాబట్టి, అలాగే కరెంట్ మీద మనం డైరెక్ట్గా వాటర్ మనం అప్లై చేయలేం కాబట్టి అంటే వాటి కోసం ఏం చేస్తామంటే ఇట్లాంటి ఎక్స్టింగ్విషర్స్ వాడతాం. డీసీపీ ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ఎక్కడైనా కూడా ఎలక్ట్రికల్ ఫైర్ జరుగుతున్నప్పుడు ఏదైనా డ్రై మెటీరియల్ వేయాలి కానీ వాటర్ అట్లాంటివి అయితే మనకు షాక్ కొడుతుంది. ఇది డ్రై కెమికల్ పౌడర్. ఇది చూడండి, ఇది ఏంటి, ఇది పిన్. ఇది ఎందుకు ఇలా లాక్, ఇది ప్రెస్ కాకుండా ఈ పిన్ ఉంటుంది, దీన్ని సేఫ్టీ పిన్ అంటారు. ఈ సేఫ్టీ పిన్ మీరు గుర్తుపెట్టుకోండి, ఎక్కడ మేబీ జరగకపోవచ్చు, బట్ ఒకవేళ జరిగింది ఆ సిచ్యువేషన్లో ఆ స్పాట్లో మనమే ఉన్నాం అనుకోండి, అక్కడ స్పాట్లో జరిగినప్పుడు ఒక మినిమం ఒక అవగాహన ఉంటే మన ప్రయత్నం చేయొచ్చు కదా. చేసేవాళ్ళు చాలామంది. ఇప్పుడు ఎక్కడైనా కాలువలో దూకేసినప్పుడు డైరెక్ట్గా మేము పోవాలని పోలీసు ఎవరైనా వెళ్ళాలని లేదు, ఆ స్పాట్లో ఎవరైనా ఉండే దూకి కాపాడుతూ ఉంటారు కదా, అంతే. మేము వెళ్ళి కాపాడ టైం కానంటే వాడు ఎక్కడ ఉంటాడు, ఒక్కోసారి మనం కూడా కాపాడుతాం, వెళ్ళి చేస్తూ ఉంటాం. సో అలా ప్రత్యక్షంగా, ఎందుకంటే అందుకోసమే ఇది సేఫ్టీ పిన్. ఈ సేఫ్టీ పిన్ తీస్తామా, సేఫ్టీ పిన్ తీసిన తర్వాత ఈ లాక్ తీసేస్తామా, ఇలా ప్రెస్ చేసామనుకోండి, అది లోపల ఒక ట్యూబ్ ఉంటుంది, ట్యూబ్ పగిలిపోయి వస్తుంది. ఎక్కడైతే ఇలా పెట్టుకోవాలి, ఇలా పెట్టుకొని ఇది ప్రెస్ చేస్తాను, ఇందులోంచి ఒక పౌడర్ వస్తుంది, అదే మనకేం హానికరం ఏం కాదు, ఆ పౌడర్ వస్తుంది. ఎక్కడైతే ఫైర్ ఉంటుందో ఆ ఫైర్ని ఆ ఫైర్ మీద అలా ఉన్న పెట్టుకోమనుకోండి, ఆ పౌడర్ అంతా ఫైర్ మీద పడి ఆటోమేటిక్గా ఆగిపోతుంది. ఇది dry chemical powder, DCP extinguisher. ఇది సేఫ్టీ పిన్, ప్రతి దగ్గర సేఫ్టీ పిన్ ఖచ్చితంగా ఉంటుంది, పెట్టుంటాడు. ఎందుకంటే ఎవరైనా చిన్నపిల్లలు కానీ ఎవరైనా తెలియని పడినప్పుడు ఇది ప్రెస్ అయిపోయి ఓపెన్ అయిపోతుంది కాబట్టి చేస్తుంటారు. ఈ పిన్ తీసేసి లాక్ చేసి ప్రెస్ చేసామంటే ఆటోమేటిక్గా పౌడర్ వచ్చేస్తుంది. పౌడర్ని అలా పెట్టుకోండి. ఓకే.